నాయుడుపేట MB News. Naidupeta Venkateswara స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని తిమ్మాజీ కండ్రిగ స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల వైభవాన్ని, స్వామివారి లడ్డు ప్రసాదంపై విష ప్రచారాన్ని ఎంతోమంది హిందువులు మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విష ప్రచారాన్ని మానుకోవాలని, ఇలాంటి విష ప్రచారం చేస్తున్న ఎన్డీఏ కూటమి రాజకీయ కుట్ర చేస్తుందని వాళ్ళని ఆ వెంకటేశ్వర స్వామి శిక్షించాలని ఆయన అన్నారు. శనివారం ఉదయం 10 గంటలకు మున్సిపల్ వైస్ చైర్మన్ కటకం దీపిక మరియు వైసీపీ నాయకులు భారీ సంఖ్యలో స్వామి వద్దకు చేరుకుని పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే సంజీవయ్య మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం శ్రీవారి లడ్డుపై విష ప్రచారం తగదన్నారు. ఈ లడ్డు విషయాన్ని సిబిఐకి అప్పగించాలని, సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ తంబిరెడ్డి జనార్దన్ రెడ్డి మరియు మండల కన్వీనర్ తంబిరెడ్డి మణిరెడ్డి, చైర్పర్సన్ కటకం దీపిక, ఎంపీపీ ధనమ్మ, కట్టా భవానీరెడ్డి, పాదర్తి హరినాథ్ రెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, పాలూరు దశరథరామిరెడ్డి, విపి కుమార్ రెడ్డి, జయరామయ్య, కౌన్సిలర్ దారా రవి, షబ్బీర్, దువ్వూరు నారాయణ రెడ్డి, సరిత, అశోక్, సిద్ధయ్య, పాలేటి నాగార్జున్ తదితరులు పాల్గొన్నారు.
రోజు జూలైలో ఎప్పుడైతే సెప్టెంబర్ 18 తారీఖున వీళ్ళు పెట్టారు, 16 తారీఖున ఆ చైర్మన్ వీళ్ళు ఈవో గారితో ఏమి మంత్రాలు జరిపారు? మీరు మంతనాలు జరిపి ఇక్కడ ఇబ్బందిగా ఉంది, డైవర్ట్ చేయాలి, దీన్ని ఆడకి పంపించి వాళ్ళ దగ్గర తప్పుడు రిపోర్ట్ తెచ్చుకొని దాన్ని మరి ప్రజలకి చెప్పి ఒక రాద్ధాంతం చేసే కార్యక్రమాన్ని స్క్రిప్ట్ని తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు వల్లవేయడం మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే తన నోటికుంటేనే ఇదే ఈవో గారు శ్యామలరావు గారు చెప్పారు, 4 ట్యాంకర్లు బాగుంది మేము తీసుకున్నాము, మిగతా 4 ట్యాంకర్లు కూడా ఆ నెయ్యిలో కూడా వెజిటబుల్ ఫ్యాట్ ఉంది, వెజిటబుల్ ఫ్యాట్ ఉందని పంపించారు. వెజిటబుల్ ఫ్యాట్ ఉన్న కూడా మరి తీసుకోము టీటీడీలో, దాన్ని ఉందని ఈ ప్రాథమిక రిపోర్ట్లో వెజిటబుల్ ఫ్యాట్ ఉందని పంపిస్తే మరి అక్కడి రిపోర్ట్ కూడా కల్తీ జరిగిందని ఇచ్చారు. కానీ ఎన్డీడీబీ వాళ్ళు కూడా ఇది జంతువులను చేసినటువంటి మరి ఆ కొవ్వు వాడినట్టుగా వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు.
మరి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏదో సిగ్గు లేకుండా ప్రజలకి ఎంత అపచారం చేస్తున్నాం, ఎంతమంది ఈ దేశంలో ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నాము అనే భయం లేకుండా బొంకు మాటలతో మరి ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికి, ప్రజల యొక్క దృష్టి మళ్లించేదానికి జంతువుల యొక్క కొవ్వు ఉందని మరి లడ్డులో తిరుమల ప్రసాదంలో వాడారని చెప్పి ఒక అలజడి సృష్టించేశారు. తిరుమల యొక్క ప్రసాదం యొక్క ప్రాశస్త్యాన్ని, దాని యొక్క ప్రాముఖ్యతని దిగదార్చేశారు. మరి అనేక మంది ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇన్స్టిట్యూషన్ ఉన్న ప్రొఫెసర్ చెప్తున్నారు, నిపుణులు చెప్తున్నారు, మరి ఆవు నెయ్యిలో ఎలాంటి కల్తీ జరిగినా జంతువులకు సంబంధించి చేపలకు సంబంధించి నూనె కానీ జంతువుల కొవ్వు కానీ మరి కలిస్తే అప్పుడే నెయ్యి విడిపోతుంది, ఆ నెయ్యి చెడిపోతుంది, దుర్వాసన వస్తుంది, అది వాడలేని భరించలేని వాసన వస్తుంది. కాబట్టి కల్తీ జరిగి ఉండదు. మరి వెజిటబుల్ ఫ్యాట్ మరి కల్తీ ఉండొచ్చేమో, దాన్ని నిర్ధారణ చేయాలి, వెనక్కి పంపించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పంపించినారు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా పంపించుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా పరిశీలన చేస్తున్న తర్వాత ఏదైనా కల్తీ ఏదైనా కనపడితే వెనక్కి పంపిస్తాం. అదే జరిగింది. ఇంత రాద్ధాంతం ఈ రోజుకి ఈరోజు ఒకటి చెప్తున్నాం, ఈ దేశ ప్రజలందరూ ప్రతి హిందూ ఒకటే డిమాండ్ చేస్తున్నారు, దీన్ని నిగ్గుదల్చాల్సిన అవసరం ఉంది. ఈ కల్తీ విషయంలో మరి తిరుమల నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వు కలిసిందా లేదా నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది.